హాయ్, హలో, వణకం. Welcome back to the Yanu all in one. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమంటే మిల్క్ మైసూర్ పాక్. దీనికైతే మనం ముందుగా ఒక కప్పు మిల్క్ పౌడర్ని, ఒక కప్పు శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే ఉండలు లేకుండా ఉండాలి. ఉండలు ఉంటే మనం మైసూర్ పాక్లో కూడా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది కాబట్టి నీట్గా జల్లించుకొని దాన్ని కలిపేసి దాంట్లోకి ఒక కప్పు నూనె పోసి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఓన్లీ ఒక కప్పు మాత్రం పోస్తే సరిపోతుంది. దీన్ని ఉండలు లేకుండా విస్కర్ పెట్టి బాగా కలుపుకునేయాలి. మీరు మామూలు గరిటతో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు పాకానికి రెడీ చేసుకుందాం. పాకానికి అయితే 2 కప్పుల చక్కెరని తీసుకునేసి అరకప్పు నీళ్లు పోసి పాకాన్ని పట్టాలి. ఈ పాకం అనేది ముదురుగా రాకూడదు, లేతగా కూడా రాకూడదు. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. తీగ పాకం వచ్చే వరకు దీన్ని కలపాలి. చూడండి, ఈ విధంగా లైట్గా తీగ పాకం రావాలి. ఇప్పుడు పాకం అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం వేసేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. అడుగు మాడకుండా కలుపుకోవాలి. ఇది ఉడికేందుకు దగ్గర దగ్గర ఒక 20 నిమిషాల పాటు పడుతుంది. అంతసేపు మనం వదలకుండా కలుపుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత అరకప్పు నూనె పోసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం ఉడకడం స్టార్ట్ అయినాక మళ్ళీ అరకప్పు, ఆ విధంగా 3 కప్పుల నూనెనైతే ఈ రెసిపీ కోసం మనం వాడుతున్నాము. నూనె పోసిన ప్రతిసారి బాగా కలపాలి. అంటే ఆ మిశ్రమం మొత్తం నూనెలో కలిసిపోవాలి. ఆ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా ఉడుకుతా ఉంది చూడండి. ఉడుకుతూ ఉండేటప్పుడు మళ్ళీ కూడా నూనెని యాడ్ చేసుకునేయాలి. ఈ రెసిపీ మొత్తంలో మనం ఎక్కడ కూడా ఒక్క చుక్క నెయ్యిని కూడా వాడడం లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం నెయ్యిని వేసి చేస్తే మైసూర్ పాక్ ఏ టేస్ట్ అయితే వస్తుందో ఈ నూనెని వేసి చేస్తే కూడా అదే టేస్ట్ అయితే ఉంటుంది. టేస్ట్లో ఎటువంటి తేడా అయితే ఉండదు. 20 నిమిషాలు పూర్తయ్యేసరికి ఈ మిశ్రమం అయితే మొత్తం బాగా దగ్గర పడుతుంది. అంతేకాదు మనకి మంచిగా మైసూర్ పాక్ వాసన కూడా వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం దాన్ని చేతిలోకి తీసుకొని ఉండ కడతా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం ఉండగా అవుతుంది అని అనిపించినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. చేసుకునేసి ఒక గిన్నె తీసుకొని దానికి బాగా చుట్టూ నూనె పోసుకునేసి ఈ మిశ్రమం మొత్తాన్ని దాంట్లోకి వేసేయాలి. నేనైతే కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను, ఎందుకంటే బాగా గుంతగా ఉంటుందనేసి. 2 గంటల సేపు ఈ మిశ్రమాన్ని బాగా చల్లార్చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని తట్టినామంటే మైసూర్ పాక్ అట్లే బయటకు వచ్చేస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి.